Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, అలానే ఎంతో చక్కగా మరి పాల పళ్ళలో సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు జాతి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడలను అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా కోడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం కంపాడు గ్రామం నుంచి మరి మరి మన ఛానల్కు పంపడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు కానీ దూడల యొక్క భరోసా అయితే మరి వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. రెండు కూడా పాలపళ్ళ దూడలట ఫ్రెండ్స్. మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసానే ఇస్తామన్నారు, చక్కని ట్రైనింగ్ ఇచ్చారట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh twenty two thousand friends, మరి ఒక లక్ష ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. అలానే ఫ్రెండ్స్ మరి మరీ ముఖ్యంగా ఒక లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్, మరి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్గా మరి రైతు సోదరులు అడిగినారట. కానీ వారికైతే రేట్ నచ్చక ఇవ్వలేదని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కోడెలపై ఇంట్రెస్ట్ వారు నేరుగా లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా దూడలను కానీ దూడల యొక్క భరోసా చూశాక కొద్దిపాటి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందలనే వారి నెంబర్ కూడా టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ముఖ్యంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.